2025లో ఇప్పటికే 6 నెలలు కంప్లీట్ అయ్యాయి.
ఈ
6 నెలల్లో తెలుగులో చాలా సినిమాలు వచ్చినప్పటికీ కొన్ని మాత్రమే హిట్ టాక్ తెచ్చుకున్నాయి. మరి ఈ ఏడాది సగం పూర్తయ్యేటప్పటికి జనవరి నుంచి జూన్ వరకు బాలయ్య నుంచి నాని వరకు tollywood ప్రేక్షకులను ఆకట్టుకున్న తెలుగు సినిమాలేంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. జనవరి విషయానికి వస్తే tollywood కి మంచి బూస్టప్ ఇచ్చిందనే చెప్పాలి. ఎందుకంటే ఈ నెలలో 3 సినిమాలు వెండి తెరపై సత్తా చూపించాయి. అందులో మొదటిది వెంకిమామ సంక్రాంతికి వస్తున్న 300 కోట్లు వసూలు చేసిన తొలి రీజనల్ మూవీగా రికార్డ్ క్రియేట్ చేసింది ఈ సినిమా. దీంతో పాటు వచ్చిన బాలయ్య డాకు మహారాజ్ కూడా బ్లాక్ బస్టర్ అయింది. అలాగే సుకుమార్ కూతురు సుకృతి ప్రధాన పాత్రలో నటించిన గాంధీ తాత చెట్టు కూడా పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. ఫిబ్రవరిలో మాత్రం ఒక్క సినిమా మాత్రమే tollywood కి బ్లాక్ బస్టర్ ఇచ్చింది. అదే నాగ చైతన్య సాయి పల్లవి జంటగా నటించిన తాండెల్ మూవీ. ఫిబ్రవరి 7న ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ cinema one and only hit మూవీగా నిలిచింది. మార్చిలో కూడా చాలా తెలుగు సినిమాలు విడుదలయ్యాయి. కానీ హిట్ అయినవి మాత్రం 2 సినిమాలు మాత్రమే. వాటిలో మొదటిది Court state versus a nobody. Priyadarshi, Roshan, కొత్త అమ్మాయి శ్రీదేవి ప్రధాన పాత్రలో నటించిన సినిమా ఇది. కొన్నేళ్ల గ్యాప్ తర్వాత శివాజీ నటించిన సినిమా. అలాగే ఈ నెలలో హిట్ అయిన మరో సినిమా మ్యాడ్ స్క్వేర్. సంగీత్ శుభన్, నర్నే నితిన్, రామ్ నితిన్ లు నటించారు. అయితే ఏప్రిల్ నెలలో సినిమాలు వచ్చిన హిట్స్ శూన్యమనే చెప్పాలి. మే విషయానికి వస్తే 2 సినిమాలు మాత్రమే ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. Nani hit 3 and Sri Vishnu single. తక్కువ గ్యాప్ లో వచ్చిన ఈ 2 సినిమాలు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. ఒకటి మాస్ హిట్ అయితే మరొకటి కామెడీ బ్లాక్ బస్టర్. చివరిగా జూన్ నెలలో tollywood కి 2 బ్లాక్ బస్టర్స్ వచ్చాయి. ఇవి రెండు కూడా ఒకే రోజు విడుదల కావడం వాటిలో మొదటిది శేఖర్ కమ్ముల డైరెక్షన్ లో వచ్చిన కుబేరా.
విశేషం.
ఇందులో ధనుష్, నాగార్జున, రష్మిక మందాన ప్రధాన పాత్రలో కనిపించారు.
అలాగే.
అలాగే జూన్ నెలలో మరో హిట్ ఓ చిన్న సినిమా అందుకుంది. అదే మ్యాడ్ ఫేమ్ అనంతి ప్రధాన పాత్రలో వచ్చిన 8 వసంతాలు. దీనికి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఈ సినిమాలో మీకు నచ్చిన సినిమా ఏంటో కామెంట్ చేయండి.